నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యపానం పైన నిషేధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఎక్కడా కూడా మద్యం అక్రమ రవాణా అయితే ఆగడం లేదు. కువైట్లోని అధికారులు ఎన్ని తనిఖీలు చేస్తూ ఉన్నా సరే కానీ మద్యం ఏదైతే ఉందో అక్రమ రవాణా కొనసాగుతూ ఉంది. తాగేవారు తాగుతూ ఉన్నారు, అమ్మేవారు అమ్ముతూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే ప్లాస్టిక్ బాటిళ్లలో దాచిపెట్టిన స్థానికంగా తయారు చేసిన డిస్టిల్డ్ లిక్కర్తో ఒక ఆసియా ప్రవాసుని జహరా బ్యాకప్ పెట్రోలింగ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆల్ వాహా ప్రాంతంలో అధికారులు పెట్రోలింగ్లో ఉన్న సమయంలో ఒక వాహనంలో మనం చూసుకుంటే ఒక ప్రవాసుడు అనుమానాస్పదంగా ఉన్నాడని చెప్పేసి దీంతో అతని పైన పోలీసులకు అనుమానం వచ్చింది. అలాగే అనుమానం వచ్చిన తర్వాత అతడి యొక్క కారు ఆపేసి ఆ యొక్క కారు మొత్తం తనిఖీ చేయగా కారులో దాచిన సుమారు 65 అక్రమ మద్యం బాటిళ్లను పోలీసులు గుర్తించారు. వెంటనే ఆ యొక్క ప్రవాసుడిని, ఆసియా ప్రవాసుడిని అదుపులోకి తీసుకుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, అలాగే కువైట్ దేశంలో మద్యపాన వ్యతిరేక చట్టాలకు అనుగుణంగా ఆ యొక్క ప్రవాసుని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్లో మద్యపానం పైన నిషేధం ఉందని చెప్పేసి మద్యపానానికి వ్యతిరేకంగా చట్టాలు ఉన్నాయి. అటువంటి వారిని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చట్టాలకు వ్యతిరేకంగా కువైట్లో ఎటువంటి పనులు చేయవద్దని చెప్పి అధికారులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.